డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారు ఆధ్వర్యంలో, అలాగే గౌరవనీయులైన డీసీపీ కె లతామాధురి గారు, గౌరవనీయులైన మేడం గారు పర్యవేక్షణలో న్యూ పోర్ట్ పిఎస్ సంబంధించిన పోర్టులో స్నాచింగ్ సంబంధించింది చాకచక్యంగా మన న్యూ పోర్టు సిఐ గారు, అలాగే ఎస్ఐ గారు అప్పలరాజు గారు కూడా చాకచక్యంగా ఒక కేసుని ట్రేస్ చేశారు, పట్టుకున్నారు. వెంకట్రావు గారు వయసు 70 సంవత్సరాలు ఉంటాయి. ఆమెకి ఇంట్లో ఉండగా, ఒంటరిగా ఉంటే, గదిలో నుంచి ఉండగా ఒక 23/11/24 తేదీన ఉదయం 10 గంటల సమయంలో ఒక వ్యక్తి ఆమె ఇంట్లోకి ప్రవేశించి వెనుక నుండి ఆమెను గట్టిగా పట్టుకొని ఆ మెడలో ఉన్న 2 తులాల బంగారు వస్తువుల తాడు బంగారం బలవంతంగా లాక్కొని పారిపోయినాడు. అదే సమయంలో ఫిర్యాదుకి వేలు కూడా గాయం జరిగింది. దాని మీద ఈ కేసులో నేరస్తుల్ని పట్టుకోవడానికి హార్బర్ సిఐ గారు ఆధ్వర్యంలో న్యూ పోర్ట్ ఎస్ఐ గారు అప్పలరాజు గారు కూడా వారి సిబ్బంది ఒక టీమ్గా ఏర్పడి నేరస్తులు ఉన్న సీసీ కెమెరాలు ఫుటేజ్ను పరిశీలించగా ఆ సీసీ ఫుటేజ్ల ద్వారా ఒక వ్యక్తి నీల రంగు షర్టు ధరించి ఉన్న స్కూటు వాహనం మీద వెళ్తూ ఫిర్యాదు వెనక వెళ్ళటం గమనించి అతనే నేరం చేశాడని భావించి సదరు వ్యక్తిని గాలింపు చేశారు. ఆ దినం తర్వాత గాజువాక శ్రామిక నగర్ ఏరియాలో పట్టుకున్నారు. ఆ వ్యక్తి నేరం ఒప్పుకొని నేరంలోని దొంగిలించిన బంగారు పుస్తల తాడు అట్టికా గోల్డ్ రామా టాకీస్ వద్ద అమ్మినాడని చెప్పారు. దాని మీద ఎస్ఐ గారు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి దొంగిలించిన వస్తువును అమ్మగా వచ్చిన నగదునైన 64,900 రూపాయలను వశపరుచుకోవడం జరిగింది. ఫెయిల్ అయిపోయి ఉన్నాడు. చిన్నప్పటి నుండి చెడు విన్యాసాలకు అలవాటు పడ్డాడు. అదేవిధంగా బెట్టింగ్లకు కూడా అలవాటు పడి దానికి సంపాదన లేకపోవడం వల్ల అప్పులు ఎక్కువ చేయటం, ఎలాగైనా సులభంగా డబ్బులు సంపాదించాలనే నిర్ణయం తీసుకొని మొదటగా అతను తిరగడానికి టూ వీలర్ ఒకటి గాజువాకలో కూడా పోలీస్ స్టేషన్లో దొంగతనం చేసి ఒక స్కూటీని దొంగతనం చేశాడు. ఆ తర్వాత ఆ స్కూటీని వాహనం మీదే ఫిర్యాదుని అనుసరించి ఆ తర్వాత ఆమె ఇంట్లోకి వెళ్ళి ఆ నేరం చేశారు. ఈ పబ్బెల కోటరావు అప్పలనాయుడు, వయసు 24 సంవత్సరాలండి. శ్రామిక నగర్, చినగంట్యాడ, గాజువాక, విశాఖపట్నం. విశాఖ జిల్లా నేటివ్ అసలు. ముకుందపురం గ్రామం, వేపాడ మండలం, ఇది విశాఖ జిల్లాలో నేటివ్ అది.
ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది.
క్యాష్
వచ్చినందుకు మా తరపున మీ అందరూ దేశంలోని అత్యంత ప్రాముఖ్యత కలిగిన, ఎంతో శాంతికి పేరుగాంచిన విశాఖ మహానగరాన్ని నేర క్రైమ్ లేని జీరో క్రైమ్గా, నేరరహిత సిటీగా పేరు తెచ్చుకునేందుకు ప్రజలు అందరూ మరియు పాత్రికేయులు అందరూ కలిసి అన్ని రకాలుగా సహకరించుకుంటూ ముందుకు వెళ్ళాలని భావిస్తూ మీ దగ్గర నుండి సెలవు తీసుకుంటున్నాను.